ఈ ఏడాది ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా యువ wicket keeper Rishabh Pant baby సిట్టర్గా పేరు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. ఆ పర్యటనలో Rishabh Pant Aussies captain Tim Paine పిల్లలను ఎత్తుకుని ఆడించడంతో టిమ్ పైన్ భార్య పంత్ మంచి బేబీ సిట్టర్ అంటూ ప్రశంసల వర్షం కురిపించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత రోహిత్ సైతం పంత్ను తన కుమార్తెకు బేబీ సిట్టర్గా ఉంటావా అంటూ ట్విట్టర్లో అడగటాన్ని కూడా మనం చూసాం. అయితే ఈ క్రమంలో రిషబ్ పంత్కు బేబీ సిట్టింగ్లో మంచి పేరొచ్చింది. IPL రెండు వేల పంతొమ్మిది సీజన్లో భాగంగా శుక్రవారం రాత్రి kolkata knight riders delhi capitals జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్ అనంతరం రిషబ్ పంత్ మరోసారి బేబీ సిట్టర్గా మారిపోయాడు. ఢిల్లీ క్యాపిటల్స్ ఓపెనర్ శిఖర్ ధావన్ కొడుకు Zoravar పంత్ సరదాగా ఆట పట్టించాడు. Zoravar రిషబ్ పంత్ టవల్లో వేసుకుని గిరాగిరా తిప్పాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోని మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి స్క్రోల్ డౌన్ చేయండి. ఇక ఇదిలా ఉంటే నూట డెబ్బై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట ఎనభై పరుగులు చేసింది. దీంతో ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో ఓపెనర్ శిఖర్ ధావన్ అరవై మూడు బంతుల్లో తొంభై ఏడు పరుగులతో త్రుటిలో సెంచరీ మిస్ అయ్యాడు. నూట డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదనలో ఢిల్లీ క్యాపిటల్స్ మూడో ఓవర్లోనే తొలి వికెట్ కోల్పోయింది. ప్రసిద్ధ్ కృష్ణ వేసిన ఈ ఓవర్లో పృథ్వీ షా వికెట్ కీపర్ దినేష్ కార్తీక్ కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అనంతరం ఆండ్రీ రసల్ వేసిన ఆరో ఓవర్ నాలుగవ బంతికి శ్రేయస్ కూడా కార్తీక్ కి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టాడు. ఈ దశలో క్రీజులోకి వచ్చిన రిషబ్ పంత్ మరో ఓపెనర్ శిఖర్ ధావన్తో కలిసి స్కోరు బోర్డును నడిపించాడు. వీరిద్దరూ కలిసి మూడో వికెట్ కి నూట ఐదు పరుగులు జోడించారు. ఈ క్రమంలో ఓపెనర్ శిఖర్ ధావన్ ఐపీఎల్లో ముప్పై రెండవ హాఫ్ సెంచరీని సాధించాడు. అదే సమయంలో రిషబ్ పంత్ నితీష్ రాణా బౌలింగ్లో కుల్దీప్ కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ తర్వాత బ్యాటింగ్కొచ్చిన కొలిన్ ఇన్గ్రామ్తో కలిసి ధావన్ దూకుడుగా ఆడి ఆడటంతో ఢిల్లీ క్యాపిటల్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఎనభై పరుగులు చేసింది.